ఫ్రెండ్స్ అందరికైతే హ్యాపీ సంక్రాంతి. చూడండి, ఈ రోజు అయితే విజయవాడ హైవే రోడ్డు మొత్తం ఖాళీగా ఉంది. అదలో వచ్చి రోడ్డు ఖాళీగా ఉంది ఫ్రెండ్స్. చూడండి మీరైతే బండ్లు అయితే తక్కువ పోతున్నాయి. మనం batasingaram మార్కెట్ పోదాం. ఇలా వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డ అన్నారు, పండ్ల మార్కెట్ ఇది వచ్చేసి. చూడండి, లోపలికైతే వెళ్దాం. ఇలా పండుగ ఉంది కాబట్టి నార్మల్గా ఉంటుంది ఈ రోజు అయితే. చూడండి వచ్చేసి రోడ్డు చూడండి మొత్తం అయితే. ఇది అడ్రస్ వచ్చేసి మన ఎల్బీనగర్ నుంచి రమణ ఫిలిం సిటీ వచ్చినాక కొత్తగూడెం మార్కెట్ అని ఉంటుంది ఒకటి. ముందర batasingaram వస్తుంది. ఫ్లైఓవర్ దిగంగానే లెఫ్ట్ సైడ్లో మార్కెట్ ఉంటుంది ఫ్రెండ్స్, మార్కెట్ అనేది. ఓకే, పైనాపిల్ చూడండి. పైనాపిల్ వచ్చేసి ఇది పీస్ వచ్చేసి ఎనిమిది రూపాయలు అంట పీస్ ఒకటి చిన్నది. చూడండి, అంటే సైజుని బట్టి రేట్ అమ్ముతారు చూసుకోండి. లేబర్లు మాత్రం ఇట్లా పనిచేస్తారు ఫ్రెండ్స్. చూడండి, అంతా ఆడ గ్రేడింగ్ చేసి ఇక్కడ వేస్తారు మొత్తం. ఈ సైజ్ అనేది బాగుంది జర. ఎనిమిది వందల గ్రాములు ఉంటుంది, ముప్పై ఐదు రూపాయలు ఉంటుంది, థర్టీ ఫైవ్ రూపీస్ ఉంది ఇది. చూడండి, ఇది ఫార్టీ ఫైవ్ అంట ఫ్రెండ్స్. చూడండి వచ్చేసి కాయ మాల్ అనేది మంచిగా ఉండడం వల్ల ఫ్రెష్ మాల్ ఉంటుంది. ఇలా batasingaram మార్కెట్లో ఫ్రెష్ ఉంటుంది మన మాల్ మొత్తం. చూడండి, ఇది మొత్తం గ్రేడింగ్ చేస్తారు మాల్ అనేది. గ్రేడింగ్ చేస్తారు, చిన్న పెద్ద మొత్తం అలా చేస్తారు. చూడండి, చిన్న పెద్ద మొత్తం అలా చేస్తారు మొత్తం అయితే. చూడండి
నేను ఫోటో తీరా మామ, ఈడ పైనాపిల్ వేసి అమ్ముతున్నా చెప్పు. క్యారెట్ రేట్ రేట్ అడుగు అని.
అన్న, ఇది క్యారెట్ అనేది
ఫార్టీ ఫార్టీ
ఫార్టీ రూపీస్, ఇది నలభై రూపాయలు అంటే వచ్చేసి వచ్చేసి చూడండి, మాల్ అనేది మంచిగా ఉంటుంది. మాల్ని బట్టి రేట్ ఉంటుంది చూడండి. గ్రేడింగ్ చేస్తారు మొత్తం అయితే. ఈ బండ్లకి వెళ్ళి దింపుతారు వాళ్ళు అయితే. బండ్లకి వెళ్ళి దింపి ఇక్కడ కింద వస్తే వీళ్ళు గ్రేడింగ్ చేస్తారు మొత్తం. చిన్న పెద్ద మొత్తం గ్రేడింగ్ చేస్తారు మొత్తం అయితే. చూడండి, చాలా వరకు అయితే గ్రేడింగ్ చేస్తారు మంచిగా. బండ్లకి తీసుకొచ్చి కింద పోస్తున్నారు చూడండి. బండ్లకి వెళ్ళి మోసుకొస్తారు ఆయన అయితే. చూసి అది పోసి పోతున్నాం నెంబడి మళ్ళీ ఆడికి. ఓకే ఫ్రెండ్స్, స్ట్రాబెర్రీ చూడండి. స్ట్రాబెర్రీ వచ్చేసరికి బాక్స్ రెండు వచ్చేసరికి ఎనిమిది ఉంటాయి బాక్స్ మాత్రం. చిన్న చిన్నవి వచ్చేసి ఈ నాలుగు, ఈ నాలుగు ఎనిమిది బాక్సులు ఉంటాయి. వచ్చేసి దోశ బీస్ అంట.
మాల్ మాత్రం ఎగ్జామ్ ఉంటుంది చూడండి. ఏం రేటు కాక మొత్తం?
రెండు వందలు రెండు వందలు.
రెండు వందలే. దోశ అంట, దోశ బీస్ అంటే దోశ
दो सौ भी है, डेढ़ सौ भी है, सौ भी है, डेढ़ सौ रुपये भी है।
सौ भी ये डेढ़ सौ रुपये का
एक सौ पचास।
एक सौ पचास నూట యాభై రూపాయలు అంట, వన్ ఫిఫ్టీ చిన్న కాయలు.
ఇది చిన్న కాయ వన్ ఫిఫ్టీ.
వన్ ఫిఫ్టీ. सौ का किधर है? सौ का सौ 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 रुपये वाला
सौ रुपये अभी आ रहा गाड़ी में आ रहा।
గాడి में आता. ఇది నూట యాభై రూపాయలు అండి వచ్చేసి. క్వాలిటీ బాగుంది, ఏక్ నెంబర్. రెండు వందలు రెండు వందలు నూట యాభై రూపాయలు. సంక్రాంతికి వచ్చింది డ్రాగన్ అనేది చూడండి. ఓ మార్కెట్లో మొత్తం ఖాళీ ఉంది మార్కెట్ మొత్తం. ఇక్కడ రెండు బండ్లు ఉన్నాయి. మొత్తం మంచి పడుతుంది, చలి చాలా పెడుతుంది విపరీతంగా.
డ్రాగన్ చెప్పండి.
ఏం రేట్ అనేది?
రెండు వందల ఇరవై రూపాయలు కేజీ.
రెండు వందల ఇరవై రూపాయలు కేజీ.
కేజీ
ఇది వచ్చేసి రెడ్ వైటా? Red pink. ఇది స్మాల్ అంట, స్మాల్ వచ్చేసి Small one eighty.
స్మాల్ వన్ ఎయిటీ. చాలా కాస్ట్లీ ఉంటుందండి. తింటే మంచి ఆరోగ్యం మంచిగా ఉంటుంది.
బిగ్ సైజ్ వచ్చేసి రెండు ఇరవై.
రెండు ఇరవై పింక్
ఇది స్మాల్ సైజ్ వచ్చేసి వన్ ఎయిటీ వచ్చేసి.
వన్ ఎయిటీ.
మార్కెట్ మొత్తం ఖాళీగా ఉంది, మంచి పట్టింది మొత్తం అయితే. కండ పెడుతుండు మన రైతు. అక్కడ ఉన్న రైతు అయితే రైతుని మాట్లాడదాం మనం అయితే. ఎప్పటికి వస్తుంది డ్రాగన్ అడుగుదాం ఒకసారి అయితే. చూడండి, ఈయన వచ్చేసి రైతు. ఈయన ఎక్కడానికి వచ్చినా మనం అడుగుదాం ఒకసారి. హాయ్ అన్న, ఇది డ్రాగన్ ఎక్కడానికి వచ్చిందన్న?
హాయ్,
ఇది మీ పేరన్న?
ఇది షామీర్పేటలో ఉంది ఫామ్. నా పేరు తిరుపతి రెడ్డి.
ఇది ఎప్పటికి వస్తాను ఇంకా డ్రాగన్?
ఇంకో ఫిఫ్టీన్ డేస్ వస్తుంది.
ఇది ఏం డ్రాగన్ అంటే ఇది రెడ్ డ్రాగనా లేకుంటే ఏంది?
ఇది cyan red C variety.
Same red, C red.
ఇది ఆఫ్ సీజన్ క్రాప్. ఇది
ఓకే, సమీర్పేట నుంచి వచ్చిందన్న ఇది? సమీర్పేట నుంచి వచ్చిందండి ఇది వచ్చి చూడండి అన్న. కేజీ ఎంత అమ్మిందన్న ఇది?
Two twenty.
Two twenty. చూడండి, టూ ట్వంటీ అంట. కాంటా పెడుతున్నాను అయితే. కాంటా ఎంత వస్తుంది ఒకటి? పదిహేను కేజీలు వస్తుంది ఒకటి అయితే. పదిహేను తొమ్మిది వందలు వస్తుంది.